పిలవగానే వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ప్రతి ఉద్యమానికి ఎప్పుడైనా ఉద్యమకారులు ముందుండడం హర్షణీయం, ఆనందదాయకం. మొన్న వేములవాడ పాదయాత్రలో కూడా చాలామంది పాదయాత్ర చేసి ఆ పాదయాత్రను విజయవంతం చేశారు. అదేవిధంగా గత 5 సంవత్సరాల నుంచి ఎనలేని కృషి చేస్తున్నటువంటి మన ఉద్యమకారులందరికీ మరోసారి ఉద్యమాభివందనాలు. ఎన్నికల ముందు మన కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టినటువంటి 250 గజాల స్థలము, 25,000 రూపాయల పెన్షను ఇస్తానని చెప్పి ఇప్పటికీ సంవత్సర కాలయాపన జరుగుతుంది. కానీ ఇప్పటికైనా మన కాంగ్రెస్ ప్రభుత్వము మన ఉద్యమకారుల ఆశలను నెరవేర్చి ఉద్యమకారులకు వెనుదన్నుగా నిలబడి ఉద్యమకారులను ఆదుకొని మన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఉనికిని చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా, మొన్న పెద్దపల్లికి వచ్చిండు, పెద్దపల్లి ఉద్యమకారుల ఊసే తీయలేదు. ఉద్యమకారులంతా ఇక్కడ నీరు గారిపోయినారు, చాలా మంది బాధపడ్డారు. కాబట్టి ప్రతి మీటింగ్లో ఉద్యమకారులను ఖచ్చితంగా గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ప్రతి ప్రోగ్రాంలలో ఉద్యమకారులను గుర్తు చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తు చేయాలి.
జై తెలంగాణ.
గుర్తు చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తు చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.